నమస్తే అండి. బస్తీ దవాఖానా, చిల్కానగర్ ఉన్నటువంటి బస్తీ దవాఖానాని ఈరోజు మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ సరైనటువంటి వైద్య పరీక్షలు జరగడం లేదని చెప్పేసి కొంతమంది స్థానికులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే సరిపడినటువంటి మందులు కూడా ఇక్కడ లేవు. అదేవిధంగా స్టాఫ్, డాక్టర్ అప్పుడప్పుడు లీవ్లో ఉంటున్నారు. పేషెంట్స్ ఏమో చాలామంది వస్తూ ఉన్నారు ఇక్కడికి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ అంతా కూడా మలేరియా, ఫీవర్, డెంగ్యూలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అవసరమైనటువంటి వైద్య పరీక్షలు, అలాగే వాటికి అవసరమైనటువంటి పరీక్షలు నిర్వహించి మందుల్ని కూడా అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే చిల్కానగర్ అంటేనే ఒక పేద ప్రజలు నివసించేటటువంటి ప్రాంతం. కాబట్టి వారు ఏదైనా ఆరోగ్య రీత్యా సమస్య వస్తే వెంటనే బస్తీ దవాఖానకు వచ్చి ఉచితంగా చూసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్తే ఈరోజు వేలలో లక్షల్లో బిల్లులు వేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి నిర్వహించేటటువంటి ఈ బస్తీ దవాఖానాని ఇంకా మంచి ఔషధాలను, మందులను కూడా అందించి పేద ప్రజలకు ఆదుకోవాల్సిందిగా, వారి ఇబ్బందులను చూడాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మాకు ఈరోజు చిల్కానగర్లో ఉన్నటువంటి బీరప్పగడ్డ, చిల్కానగర్లో ఉన్న బస్తీ దవాఖానాలు రెండింటిని కూడా చూసి ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి పరీక్షలు, పేషెంట్స్ ఎట్లా వస్తున్నారు అని చెప్పేసి మేము ఈరోజు వెళ్ళి చూడడం జరిగింది. అయితే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. వాటిని కూడా మేము ఈ వైద్య శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందరు చెప్తూనే వచ్చింది.
లేదు.
సార్, ఎంతమంది ఉన్నారు స్టాఫ్ మనకు మొత్తం?
ముగ్గురు. కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ నర్సు వేరే దగ్గర ఉంది.
నర్స్ లేరు, డాక్టర్ లేరు, మరి ఎట్లా ఇబ్బంది? ఇప్పుడు అలా వేరే సెంటర్లో కూడా అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు డెంగ్యూలు, మలేరియా జ్వరాలు వస్తున్నాయి అందరికీ. ఇప్పుడు బస్తీ దవాఖానలో వచ్చి పేదలు చేయించుకోవాలంటే డైలీ ఇప్పుడు 50-60 మంది ఉండేటోళ్ళు, మీరు టైమింగ్స్ కూడా మెయింటైన్ చేస్తలేరంట కదా. పొద్దున 10 నుంచి 2 వరకు ఉండాలా?
లేదు సార్, వస్తుంది.
మీరు తొందరగా క్లోజ్ చేస్తున్నారంట. నాకు ఇక్కడ బస్తీ వాళ్ళు ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తేనే వస్తున్నారు.
4 వరకు ఉంటుంది సార్. ఇక్కడ అవైలబుల్ 4 వరకు ఉంటుంది.
మీరుంటే ఏం లాభం? డాక్టర్ లేకుండా, నర్సు లేకుండా, అసిస్టెంట్ నర్స్ ఉండాలా?
డాక్టర్ కూడా
వాళ్ళు ఎవరు లేకుండా ఉంటే ఏం లాభం? ఎవరు ఇన్ఛార్జ్ దీనికి?
ఇక్కడ పిహెచ్సిలో ఉంటారు.
పిఎస్సిలో ప్రకాష్ సారా?
సార్.
సరే, సార్ని కలుస్తాను నేను వెళ్ళి.
ఈ రోజు లేదు మేడం, ఎందుకంటే కమిషనర్ దగ్గర కోర్టులో డ్యూటీ పడ్డది మేడంకి.
ఈ రోజు కాదమ్మా, నాకు రెగ్యులర్గా బస్తీ వాళ్ళు ఒక 4-5 రోజుల నుంచి 2, 3, 4 సార్లు ఫోన్ చేసినారు. నిన్న మీరు వచ్చే వాళ్ళ లిస్ట్, డాక్టర్ వాళ్ళ లిస్ట్ ఉంటుందా?
అవును.
అమ్మా, వీళ్ళంతా వచ్చింది 19 మెంబర్స్.
అవును.
ఎవరు చూసిన డాక్టరే చూసిండ్రా
డాక్టరే.
అండి? బస్తీ దవాఖానా బీరప్పగడ్డలో ఉన్నటువంటి బస్తీ దవాఖానాకి రావడం జరిగింది. కొంత ఏదైతే పేద ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేసి చేయడం జరిగింది. అయితే ఇక్కడ స్థానికులు కొంతమంది ఈ బస్తీ దవాఖానాలో సరైన సదుపాయాలు లేవని చెప్పేసి, నర్స్ లేదని చెప్పేసి, పరీక్షలు నిర్వహించడం లేదని చెప్పేసి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము వెంటనే ఇక్కడికి చేరుకొని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఈరోజు డాక్టర్, నర్సు ఎవరు కూడా లేరు. అది ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే మన తెలంగాణలో పూర్తిగా డెంగ్యూ, మలేరియా జ్వరాలతోటి ప్రజలంతా కూడా బాధపడుతూ ఉన్నారు. ఇట్లాంటి సమయంలో పేద ప్రజలకు ఉపయోగపడే ఈ బస్తీ దవాఖానాలో మరి ఎందుకు స్టాఫ్ ఉండడం లేదు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. డాక్టర్ లేరు, నర్స్ లేరు. నర్స్ అయితే చాలా రోజుల నుంచి లేరు. పరీక్షలు కూడా అవసరమైనటువంటి పరీక్షలు కూడా చేయడానికి నర్స్ ఇక్కడ అందుబాటులో లేరు. కాబట్టి తక్షణమే ఇక్కడ నర్స్ని మిగతా అన్ని వైద్య పరీక్షలని జరిగే విధంగా చూడాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ విషయాన్ని ప్రభుత్వ ఆరోగ్య శాఖ దృష్టికి తీసుకెళ్తూ ఉప్పల్ పిహెచ్సి సెంటర్లో మేము వెళ్ళి వాళ్ళని కూడా కలిసి ఈ యొక్క ఇబ్బందిని వివరించడం కోసం. ఎవరు ఎంతమంది ఉండాలి స్టాఫ్ మనకి ఇక్కడ?
ముగ్గురు.
మీరు ఎవరు ఒక్కరు ఉన్నారు కదా, మీరు
సపోర్టింగ్ స్టాఫ్ క్యాండిడేట్.
ఉన్నారా? మీరు నర్సా?
డాక్టర్
అంటే మీ డ్రెస్ కోడ్ ఏం లేదు కదా?
తీస్తారు కదండి, ఇంటికాడ ఓపెన్ పెడితే మార్నింగ్.
ఎందుకు డాక్టర్ రెగ్యులర్గా వస్తున్నారంట కదా, ఉంటున్నారా?
వస్తుంది.
సపోర్టింగ్ నర్సు మీరు
వస్తుంది. వస్తుంది.
ఇది నిన్న
ఈరోజు
25th వేసారు కదా?
ఇక్కడ డేట్ ఏం లేకుండా ఫస్ట్ ఇందులో ఎంట్రీ చేసుకున్నాక ఇక్కడ చేస్తాము.
అదే
ఇది ఓన్లీ ఎన్సిడి, డైలీ ఇది.
డైలీ కదా, 22nd ఈరోజు. ఇంతమంది వచ్చారు పొద్దున పేషెంట్స్? మరి డాక్టర్ లేదు, ఇంతమందిని ఏం చేస్తారు ఈరోజు?
మేమే చూస్తాము.
మీరే చూస్తారా? అన్ని టెస్టులు చేస్తున్నారా?
టెస్టులు ర్యాపిడ్ నర్స్ లేదు. 2 months, 2.5 month అవుతుంది ర్యాపిడ్ నర్స్ లేక.
ఓకే. డాక్టర్ రోజు వస్తుంటారా మరి? వస్తలేదంటే నాకు కొంతమంది కంప్లైంట్ చేస్తే వచ్చినాం మేము చూడడానికి.
మొన్నటి వరకు నిమజ్జనం ఉండే ఉన్నారు. ఇప్పుడు సార్ వాళ్ళకు నైట్ డ్యూటీస్ వేస్తారు అక్కడ. అట్లా
మరి అక్కడ డ్యూటీ అంటే ఇక్కడ డ్యూటీ చేసే వాళ్ళకు మళ్ళీ అక్కడ ఎందుకు చేస్తారు వాళ్ళు?
వాళ్ళు పిఎస్సిలో ఉండాలి వాళ్ళకు.
అదే మేము పిఎస్సిలో అడుగుతాం ఇప్పుడు సార్ని.
పిఎస్సి.
ఎవరు ఇన్ఛార్జ్? ప్రకాష్ సారా? ఆయనకు లెటర్ ఇస్తాం.